Hello subscribers, welcome back to my channel Kitty lifestyles and vlogs. ఈరోజు వీడియో ఏంటో తమ్నెల్ చూసి మీకు తెలిసే ఉంటుంది. ఈరోజు నా ఫ్రెండ్ బర్త్డే, దానికి సర్ప్రైజ్ ప్లాన్ చేసాము. సర్ప్రైజ్ కాకినాడలో ప్లాన్ చేసాము. సో లేట్ ఎందుకు, let's get start the video. మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు టైం 9 అయింది. యాక్చువల్లీ మేము కాకినాడలో 11 కల్లా ఉండేటట్టు ప్లాన్ చేసుకున్నాము. ఈ మధ్య ట్రాఫిక్ ఎట్లా ఉంటుందో మీకు తెలిసిన విషయమే కదా, అట్లా లేట్ అవుతుందేమో అని చెప్పి కొంచెం ఫాస్ట్గానే స్టార్ట్ అయ్యాము. ఫాస్ట్గా వెళ్తే సెలబ్రేషన్ కొంచెం ఫ్రీగా హడావిడి లేకుండా చేసుకోవచ్చు అండ్ పిక్స్ అండ్ వీడియోస్ కొంచెం మంచిగా తీసుకోవచ్చు అని చెప్పేసి. బర్త్డే పార్టీ అయిన తర్వాత కొన్ని ప్లేసెస్ కూడా వెళ్దాం అనుకున్నాము, లైక్ జూడియో అట్లా వెళ్దాం అనుకున్నాము. మేము 11 to 12 birthday party and lunch 12:30 to 1:30 అట్లా ప్లాన్ చేసుకున్నాము. బట్ ఈ ట్రాఫిక్ వల్ల మేము వెళ్ళడానికి చాలా లేట్ అయింది, హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. సో మేము మా ప్లాన్ మళ్ళీ చేంజ్ చేసుకున్నాము. బట్ ఓకే, 12 to 1కి ఏమో birthday celebration and 1:30 to 2:30 ఏమో లంచ్ అట్లా ప్లాన్ చేసుకున్నాము. ఫైనల్లీ కాకినాడ అయితే రీచ్ అయిపోయాము. సో ఇంక లేట్ చేయకూడదని ఫాస్ట్గా లొకేషన్కి అయితే వెళ్ళిపోయాము. వాళ్ళ బర్త్డే రూమ్ని చాలా బాగా డెకోర్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ రూమ్. ఆ రూమ్ని చూసి నాకు కూడా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలంతలా నచ్చింది నాకు. నా ఫ్రెండ్ కూడా చాలా నచ్చింది. బట్ నేను అది క్యాప్చర్ చేయలేదు, దానికి సోషల్ మీడియాలోకి రావడం పెద్దగా అంత నచ్చదు. సో అందుకే నేను తీయలేదు. బట్ ఒకటి చెప్పాలి, మేమందరం కలిసి దానికి సర్ప్రైజ్ ప్లాన్ చేస్తే వాళ్ళంతా కలిసి నాకు సర్ప్రైజ్ ఇచ్చారు. అదేంటంటే నా బర్త్డే అక్టోబర్ అనమాట. అయితే అప్పుడు నాకు ఎగ్జామ్స్ అండ్ కొంచెం నాకు ఫీవర్గా ఉంది. సో అందుకే నేను నా బర్త్డే సెలబ్రేట్ చేసుకోలేదు. నా ఫ్రెండ్స్ అంతా కలిసి నాకు సర్ప్రైజ్ ప్లాన్ చేశారనమాట. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అక్కడ నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి కేక్ కట్ చేసాము, కలిసి పిక్స్ దిగాము. అదంతా చూసి చాలా హ్యాపీగా అనిపించింది. పార్టీ రూమ్ 12 నుంచి 1కి కదా, మన టైమింగ్స్ అయితే అయిపోయాయి. ఆ రూమ్ని వాళ్ళకి ఇచ్చేయాలి ఇప్పుడు. మా తర్వాత ఎవరో రూమ్ని బుక్ చేసుకున్నారంట. సో మేము ఫాస్ట్గా బయటకు వచ్చేస్తే వాళ్ళు కూడా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్తారంట. సో మేము రెస్టారెంట్కి వెళ్ళాలి ఇప్పుడు. మా అందరికీ చాలా ఆకలిగా ఉంది. పిక్స్ అండ్ వీడియోస్ తీసుకున్నంతసేపు ఆకలి అస్సలు గుర్తు రాలేదు. అదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు గుర్తొస్తుంది ఆకలి. మా గ్యాంగ్ అయితే ఏ ప్లేస్కైనా వెళ్ళడం లేటు. ఫోన్లో ఛార్జింగ్ 100% ఉంటే అది 40 to 20% వచ్చేస్తుంది. అన్ని పిక్స్ తీసుకుంటాము. మళ్ళీ ఆ పిక్స్ అంత సాటిస్ఫాక్షన్ ఇవ్వకపోతే మళ్ళీ మళ్ళీ తీసుకుంటూనే ఉంటాము పిక్స్. మీలో కూడా ఇలా పిక్స్ తీసుకునే వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి.
అండ్ అంతేనండి. నెక్స్ట్ మేము రెస్టారెంట్కి వెళ్ళాము. స్టార్టర్స్ అండ్ మెయిన్ కోర్స్ అయితే ఆర్డర్ చేసేసుకున్నాము. అవి వచ్చేలోపు అలా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. బట్ ఏంటంటే మేము అక్కడ కూర్చున్నాం కదా, మా టేబుల్ పక్కనే అక్కడ మా పాస్డ్ అవుట్ సీనియర్స్ అయితే ఉన్నారు. మేము వాళ్ళని అక్క అండ్ అన్నయ్య అని పిలుస్తాము, అంత క్లోజ్గా ఉంటారు మాతో వాళ్ళు. నేను నా ఫ్రెండ్కి సర్ప్రైజ్ ప్లాన్ చేద్దామని వెళ్తే నా ఫ్రెండ్స్ నాకు సర్ప్రైజ్ ఇచ్చినందుకు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో ఆ అక్క అండ్ అన్నయ్య వాళ్ళని చూసి కూడా అంతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాళ్ళు మాతో సీనియర్స్లా అస్సలు ఉండరు, ఫ్రెండ్లీగా ఒక ఫ్యామిలీలాగా బాండ్ అయిపోయాం మేమంతా. వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. నెక్స్ట్ అయితే మేము ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే వచ్చింది. వెళ్ళి ఫాస్ట్గా అవి తినేసాము. యాక్చువల్లీ అక్క అండ్ అన్నయ్య వాళ్ళ లంచ్ అయితే ఆల్మోస్ట్ డన్. మేము వెళ్ళామని మా పక్కన కూర్చుని మేము తినేంత వరకు మాతోనే మాట్లాడి మేము కాలేజ్లో స్పెండ్ చేసిన మూమెంట్స్ అన్నీ గుర్తు తెచ్చుకున్నాము. ప్రజెంట్ జరుగుతున్న ఇన్సిడెంట్స్ అన్నీ వాళ్ళతో షేర్ చేసుకున్నాము. అలా మాట్లాడుతూ ఉండగా మేము కూడా లంచ్ చేసాము. లాస్ట్లో వాళ్ళతో కొన్ని పిక్స్ తీసుకున్నాము. That's it అండి. ఆ రోజంతా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. So guys, if you like the video, do like, share and subscribe to my channel Kitty lifestyles and vlogs. చాలామంది నా వ్లాగ్స్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Do subscribe guys. Until then bye subscribers.